హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేను యూట్యూబ్లో లాంగ్ వీడియోస్ చేసి చాలా రోజులయ్యింది. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ సింపుల్ క్రాఫ్ట్స్తో మీ ముందుకు వచ్చాను. ఇంట్లో పిల్లల్ని ఫోన్ నుంచి, టీవీ నుంచి కొంచెం సమయం దూరంగా ఉంచడానికి ఇదొక చిన్న ప్రయత్నం. ఇంట్లో అయిపోయిన సాస్ బాటిల్స్ని వేస్ట్గా పడేయకుండా ఇలా పిల్లలతోనే కలరింగ్ చేయిస్తూ వాళ్ళతో చిన్న చిన్న యాక్టివిటీస్ లాగా ఇలా పెయింటింగ్ చేయించడం వల్ల వాళ్ళు మొబైల్కి దూరంగా ఉంటారు. అలాగే క్రియేటివిటీ కూడా పెరుగుతుంది. మన ఇంట్లో వాళ్ళు తయారు చేసిన బొమ్మల్ని పెట్టుకుంటే వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. ఇలాంటి చాలా క్రాఫ్ట్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి అవి కూడా చెక్ చేసేయండి. ఉంటాను, నమస్తే.